కన్నీటితో విత్తు మనసు, కలకాలమది నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి, పాడండి నాతో, విస్తార పంట పొలము నుండి నే కష్టించి పని చేయ నేర్పు. కన్నీటితో విత్తు మనసు, కలకాలమది నాకు నొసగు. క్షేమ క్షామ కాలమైనా నిన్ను ఘనపరిచే బ్రతుకు నిమ్మయా, నశించు ఆత్మలనే నీ దరి చేర్చే కృప నిమ్మయా. క్షేమ క్షామ కాలమైనా నిన్ను ఘనపరిచే బ్రతుకు నిమ్మయా. దేవుని పని దొరకటం చాలా అదృష్టం. ఆ పనిని మనం కడముట్టించినప్పుడే ఆ పనికి దేవుడు మనకు ఆ పనిని నమ్మిచ్చినందుకు మనకి ఆయన సంతోషిస్తాడు. అది క్షేమకాలమైనా క్షామకాలమైనా. క్షామం అంటే అర్థం ఏంటి? ఏంటి లైన్స్ ఎప్పుడు పని నేను అలాగే ఎమోషనల్ అవుతాను. క్షామం అంటే అర్థం ఏంటి? కరువు. అన్నీ ఉన్నా ఏమీ లేకపోయినా. మీకు తెలుసా, కొంతమంది అన్నీ ఉన్నప్పుడే దేవుణ్ణి పట్టుకుంటారు, ఏమీ లేకపోతే దేవుణ్ణి వదిలేస్తారు. మీలో కూడా చాలాసార్లు కొన్ని లక్షణాలు పుట్టొచ్చు. నలుగురు ఉన్నప్పుడు భక్తిగా ఉండడం, ఒంటరిగా ఉన్నప్పుడు వదిలేసేయడం, ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు బాగా ఉండడం, ఎవరు చెప్పేవాళ్ళు లేకపోతే లోకంలో కలిసిపోవడం. నేను మీకు ఎప్పుడూ చెప్పే మాట మళ్ళీ చెప్తున్నాను, India is the biggest youth, అంటే youthful country in the world అట. అంటే ప్రపంచ వ్యాప్తంగా యవ్వనస్తులు ఎక్కువగా ఉండబోతున్నటువంటి కంట్రీ ఇండియా. అంటే మీరే భారతదేశంలో మీరే మా తర్వాతి తరాలకి ఎంతో మోసుకెళ్లాల్సిన వాళ్ళు మీరే. ఇప్పుడు మీరు ఈ గదిలో నేర్చుకుంటున్న ఈ మాటలు, ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థనలో బలపడాలని మీరు నేర్చుకుంటున్న ఈ మాటలు, క్యారెక్టర్ని కాపాడుకోవాలి, దేవుని సంతోష పెట్టాలని మీరు నేర్చుకుంటున్న ఈ మాటలు ఇక్కడితో ఆగిపోరా. నేను చెప్తున్నాను కదా, నేను నేర్చుకున్న నాతో ఆగిపోయినాయా చెప్పండి? నేను నేర్చుకున్న నాతో ఆగిపోయినాయా? నేను చెప్పాను కదా, ఇప్పుడు నిన్న డాక్టర్ ఫోన్ చేసి నాకు ఒక విషయం చెప్పారు. ఒక జైల్లోంచి వెళ్ళిపోయిన ఒక వ్యక్తి, మారిన ఒక ఖైదీ అంటున్నాడు. ఆ కాంతికళ సిస్టర్ గారు మీటింగ్కి వెళ్ళారు మీరు. సిస్టర్ చాలా చాలా లవబుల్ పర్సన్ అండి, చాలా తగ్గించుకుంటారు అన్నాడట. నాకు కళ్ళమంట నీళ్ళు వచ్చినాయి తెలుసా. నేను ఆ మనిషి ఎవరో కూడా నాకు తెలియదు, ఆవిడ చెప్పే మాటల వల్ల నేను చాలా హృదయంలో మార్పులు చేసుకున్నానని చెప్పాడట. అతని మొహం కూడా నాకు తెలియదు, కానీ అతని హృదయంలో మార్పు రావడానికి దేవుడు నన్ను వాడుకున్నాడా లేదా? రేపొద్దున మిమ్మల్ని కూడా వాడుకుంటాడు లేదా?